హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. అందుకే అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలండి. ఇంకా పండగ అంటే తెలిసిందే కదా. ఇంకా ఈ పండగ అంటే మా లడ్డుగాడికి ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. మగపిల్లలందరూ ఏదన్నా ఇష్టపడే పండుగ ఉందంటే వినాయక చవితే కదండి. ముందు ఒక సంవత్సరం ముందు పండగ అయిపోయిన తెల్లారి నుంచే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలాంటి బొమ్మ తీసుకొచ్చుకోవాలి, ఎలా పూజ చేయాలి, ఇదే ఆలోచన ఉంటుంది కదా. ఇంకా అలాగేనమాట. ఇంక బంతిపూలు తీసుకొస్తే వాడే స్వయంగా ఇంక నేను అల్లుకుంటానని చెప్పి ఇంక ఇలాగైతే మాలలు అయితే కట్టాడండి గుమ్మానికి. ఎంత బాగా చేస్తాడంటే పూలు కట్టే పని అంత బాగా చేస్తాడనమాట. మామూలుగా దీపావళి అప్పుడు ఇలాంటప్పుడు ఇంకా మామూలు పండుగ వినాయక చవితి కాకుండా ఇంకా వరలక్ష్మి వ్రతం అలాంటప్పుడు బంతిపూలు తీసుకొస్తాం కదా ఏ పండగకైనా కూడా గుమ్మాలు కట్టడానికి. అప్పుడు నేను అల్లుతా ఉంటే కొంచెం సాయం చేస్తాడు. వినాయక చవితికి మాత్రం వాడే నేనే స్వయంగా చేస్తానని చెప్తాడనమాట. ఇంకా నేనైతే కుడువులు, ఇంకా వినాయక చవితి అంటే కుడువులే కదండి, కుడువులు అయితే ఇలా పెట్టేశానమాట. చిన్న చిన్నవి పెట్టానండి. పోయినసారి పెడితే కొంచెం అంటుకున్నాయన్నమాట. అందుకని చెప్పి చిన్న చిన్నవి చేసి ఇంకొక రెండు సార్లు మూడు సార్లు పెట్టాను. ఇంకా చక్కగా వచ్చాయి. కొన్నే చేశానులేండి. పొద్దున్నే డ్యూటీ ఉందన్నమాట. ఆ రోజు సెలవు కూడా లేదు. ఇంకా నాలుగున్నరకు లేచి ఇంకా ఇంక ఇంట్లో పనులన్నీ ముందు రోజే దుప్పట్లు, ఇల్లు కడగడం మొత్తం చేసేసాంలేండి. ఇంక తర్వాత రోజు ఇంకా సెలవు వస్తుంది అని అనుకున్నాము. ఇంకా సడన్గా మళ్ళీ డ్యూటీ వేశారనమాట. ఇంకా ఎయిట్ ఎయిట్ కల్లా ఇంకా లంచ్ బాక్స్ అన్నీ పెట్టుకొని డ్యూటీకి వెళ్ళాలి, తెలిసిందే కదా. ఇంకా అలాంటిది ఇంకా పూజ అంటే ఇంకా చెప్పనక్కర్లేదు కదండి. ఇంకా నాలుగింటి నుంచే వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా అప్పటికప్పుడు లేచి ఇంకా ఇంకా బొమ్మ తీసుకొచ్చుకోవడానికి ఇంకా ఆ వర్షంలోనే రైన్ కోట్లు వేసుకెళ్ళి ఇద్దరు బొమ్మ తెచ్చే లోపల నేను ప్రసాదం అంటే చూస్తున్నారు కదా, కుడుములు, పొంగలి, పులుసన్నం కూడా కలిపానులేండి. ఆ వీడియో తీయలేదనమాట. ఇంకా చక్కగా బొమ్మ తీసుకొచ్చుకొని మళ్ళీ డ్యూటీ ఉందండి. ఇంకా ఇంకా కంగారు అయిపోయిందనమాట. ఇంకా డ్యూటీ టయానికల్లా ఇంకా పూజ చేయాలి అనే కంగారుతోటే ఇంకా చకచక అన్ని పనులు చేసేసి ఇంకా కూర్చున్న ప్రసాదాలు చేసుకొని అక్కడ కూర్చుంటే ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదండి. ఇంకా మా లడ్డుగాడు చూడండి ఇక్కడ ఎలా చెప్తున్నాడో, ఆగు డాడీ ముందు అది కాదు ఇది వేయాలని చెప్పి. ఇంకా మంత్రాలు అలా చదవడం ఏమి రాదులేండి, శుక్లాం వరదరం అని చెప్పి మా లడ్డుగాడి చేత శ్లోకం చెప్పించి మొదలు పెట్టామన్నమాట పూజ. ఇంకా పక్కనే ఫోన్లో ఇంకా పూజారి గారు చెప్తుంటే ఇంకా పూజ అయితే ఇంక ఇద్దరు చేస్తూ ఉన్నారు. నేను పక్కన కూర్చొని ఇంకా అందిస్తూ ఉన్నాను అనమాట అన్నీ కూడాను. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఈ మంత్రాలన్నీ కూడా ఇంకా ఫోన్లో వింటానే చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ బుజ్జి పంతులు గారిలాగా అనిపిస్తుంది మా లడ్డుగారు నిన్నైతే మటుకు.
నా దిష్టే తగిలేటట్టు ముద్దుగా అనిపించింది నాకేను. ఇంక ఇలాగైతే పత్రి అన్నీ కూడా ఇంకా కొమ్మలతోటి ఇచ్చేస్తారు కదా వాళ్ళు. ఇంకా అవన్నీ కూడా ఇంకా అవన్నీ కూడా ఒలిచి ఇంకా తాంబూలంలో పెట్టించేసాను అనమాట. ఇంకొకటి ఒక్కొక్కటి ఆ మంత్రాలు చెప్తా ఉంటాయి. ఇక్కడ ఇక్కడ పంతులు గారు అయితే వేస్తున్నారనమాట, మా బుజ్జి పంతులు గారు. ఇంకా ఊరు దగ్గర అయితే ఇంకా పత్రి ఇవన్నీ కూడా ఇంకా తోటలోకి వెళ్ళి ప్రతిదీ కూడా కోసుకొచ్చేవాళ్ళం అండి. ఇక్కడ అవన్నీ తీసుకొస్తే ఇవన్నీ ఇలా కూడా కొనుక్కొచ్చుకోవచ్చా అని అన్నట్టు అనిపించింది నాకైతేను. చిన్నప్పుడు అంతే కదా, పల్లెటూరుల్లో అన్నీ దొరుకుతాయి. ఎలగ చెట్టు, ఒక మారేడు చెట్టు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా సాయంత్రం ఇంకా పూజ చేసేసుకొని ఇదిగోండి కృష్ణా నది కాలువ దగ్గరికి అయితే వచ్చానమాట. వర్షం పడుతుందండి పొద్దుటి నుంచి ఫుల్ వర్షము. ఇంకా సరేనని చెప్పి ఇంక మా ఆయన డ్యూటీలో ఉన్నాడు అనమాట. ఇంక పర్మిషన్ తీసుకొని వస్తే ఇంకా చక్కగా ఇదిగోండి ఇలాగొచ్చేసి ఇంకా నిమజ్జనం అయితే చేస్తున్నాడు అనమాట. ఇక్కడైతే మటుకు బాధగా అనిపించిందంట చెప్తున్నాడు. ఇంకా మళ్ళీ అన్ని పూలు కవర్ అన్నీ ఇంకా నీళ్ళల్లో వేసేసిన తర్వాత పత్రి అన్నీ కూడా ఇంకా కవర్ అయితే మటుకు పైకి మునిగిపోకుండా అలాగే నిల్చొని వెళ్తుంటే మా మళ్ళీ కనిపిస్తుంది మా వినాయకుడిలాగే అనిపిస్తుంది అని చెప్పి చెప్తుంటే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. హ్యాపీగా ఫీల్ అయిందనమాట. తర్వాత అయితే మటుకు ఇంక ఇలాగైతే వినాయక చవితి అయితే చేసుకున్నామండి. ఇంతకీ మీరు ఎలా చేసుకున్నారు ఏంది వినాయక చవితి అయితే మటుకు మీ అందరూ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. లాంగ్ వీడియో పెట్టి చాలా అంటే చాలా రోజులు అయిపోయింది కదా, ఇంతకీ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఉదయం పెట్టిన వాళ్ళు సాయంత్రం నిమజ్జనం చేయడానికి ఇక్కడికే వస్తారనమాట. మేము కూడా ఇక్కడికే వచ్చాము. ఇంకా చక్కగా ప్రసాదాలు తీసుకొచ్చి కూడా ఆవుకి అలా పెడతా ఉంటున్నారు అందరూ కూడాను. ఇక్కడైతే మటుకు చిన్న చిన్న బొమ్మలు అయితే ఇలా వేస్తున్నారు, నిమజ్జనం చేస్తున్నారనమాట. ఇక్కడైతే మటుకు ఇలాగా కట్టేస్తున్నారండి. మామూలుగా అయితే అందరూ చెత్త కాగితాలు అన్నీ పడేస్తూ ఉంటారని చెప్పి ఇంక బోర్డు పెట్టేసి ఇంకా ఏమీ వేయకుండా ఇంకా ఇలాగా కర్రలు చెక్కలతోటి కట్టేస్తున్నారు. చూస్తున్నారు కదండి, కవర్ వేయంగానే అలాగే నిల్చోనే వెళ్తుందనమాట. దాన్ని చూసే మా లడ్డుగాడు ఫుల్ హ్యాపీ అయినాడు. ఇంక ఇలాగైతే చక్కగా అనిపించింది. వర్షం పడుతుంది, అందరూ కూడా చిన్న చిన్న వినాయక స్వాములు తీసుకొచ్చి నిమజ్జనం అయితే చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదండి, ఇదేనమాట కృష్ణానది కాలువ అయితేను. నది కాలువ చుట్టూరు మనం ఏ దారిన వెళ్ళినా హైవే పక్కనే ఉంటుందన్నమాట. మన ఇంటి దగ్గరికి కూడా ఉంటుంది, కాకపోతే అటు కొంచెం లోపలికి దిగాలి. ఇక్కడైతే చూస్తూ వే అందరూ కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. ఇంకా ఆరింటి లోపలేనండి, ఇంక ఇలా ఫైవ్ ఫార్టీ అలాగనమాట, సిక్స్ అవుతుంది. ఇంక ఇలాగైతే నిమజ్జనం చేసేసి అలాగ మనం వీడియోలు తీసుకోకపోతే ఎలాగా, ఇంకా అలా తీస్తుంటే ఇంక మా లడ్డుగడు మా ఆయన తిడతా ఉన్నారనమాట, నీకు ఎప్పుడు చూసినా వీడియోలేనా ఇంకేమి అంటా ఉన్నారు. ఇక్కడైతే సర్కిల్ అనమాట, ఇక్కడ నిల్చుంటే నాలుగు రోడ్లు కలుస్తాయి, చూడడానికి చాలా బాగుంటుంది ఇక్కడ.